Welcome to Tarak Vibes. మన తెలుగు సినిమాల మార్కెట్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా చాలా సత్తా చాటుతుంది. జూనియర్ ఎన్టీఆర్ గారి devara మూవీ ఇప్పటికే థియేటర్స్లో రిలీజ్ అయ్యి భారీ విజయం సాధించింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి OG మూవీ రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే ఈ రెండు మూవీలను పోల్చి చూద్దాం. ముందుగా devara గురించి మాట్లాడితే ఈ మూవీ ఇండియాలో 20 రోజుల్లోనే 279 కోట్లు వసూలు చేసింది. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా మొత్తం 406 కోట్లకు పైగా వసూలు చేసింది. యుఎస్ఏలో కూడా మంచి రెస్పాన్స్తో $6 మిలియన్ వసూలు చేసింది. ఇక OG విషయానికి వస్తే ఈ మూవీ రిలీజ్ కాకముందే రికార్డులు సృష్టిస్తుంది. యుఎస్ఏ ప్రీసేల్స్లో 24 గంటల్లోనే 82K డాలర్లు వసూలు చేసింది. అంతేకాకుండా 2 రోజుల్లోనే 500K డాలర్లు వసూలు చేసింది. ఇప్పటికీ ఈ మూవీ యొక్క ప్రీసేల్స్ 1 మిలియన్కు చేరినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏ స్థాయిలో ఉందో చెప్పొచ్చు. అయితే devara మూవీ ఇప్పటికే రిలీజ్ అయ్యి ఒక మాస్ హిట్ అనుకుంది. OG మూవీ ఇంకా రిలీజ్ కాకముందే రికార్డుల మీద రికార్డులు కొడుతుంది. కానీ ఓవరాల్గా చూస్తే devara మూవీ యూఎస్ఏలో $6 మిలియన్ వసూలు చేసి బాక్స్ ఆఫీస్లో తనదైన రికార్డు వేసుకుంది. అయితే ఈ రికార్డును OG మూవీ బ్రేక్ చేస్తుందా లేదా అనే విషయం తెలియాలంటే మూవీ విడుదలైందాక వేచి చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? OG devara రికార్డును కొడుతుందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక రాయండి. కుదిరితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు చేసే ప్రతి లైక్ నా వీడియో మరింత మందికి చేరువవడానికి అవకాశం ఉంది. జై హింద్, జై ntr.